M_NEWS కు స్వాగతం. ఒకే బ్రహ్మకమలం మొక్కకు అరుదైన వంద బ్రహ్మకమలాలు వికసించాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటకు చెందిన పురోహితులు పెద్దింటి రామం ఇంటి పెరట్లో విశేషమైన ఆధ్యాత్మిక సంఘటన చోటు చేసుకుంది. ఒకే బ్రహ్మకమలం మొక్కకు ఒకేసారి వంద పువ్వులు వికసించడం పట్ల ఆ ప్రాంత ప్రజల్లో ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. బ్రహ్మకమలం హిమాలయాల్లో కనిపించే అత్యంత పవిత్రమైన అరుదైన పుష్పమని, దీనిని పార్వతీ పుష్పం, రాత్రి రాణి, హిమాలయ బ్రహ్మకువ్వ అని కూడా పిలుస్తారు. హిందూ ధర్మంలో ఈ పుష్పానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. బ్రహ్మకమలం ప్రత్యేకతలు ఏమిటంటే రాత్రి సమయంలో మాత్రమే వికసించే పుష్పం. ఈ పువ్వులు పూర్తిగా వికసించే సమయం కేవలం రెండు నుంచి మూడు గంటలు మాత్రమే. ఇవి పూసే ప్రతి సమయంలో ఆధ్యాత్మిక శక్తులు, శుభ ఫలితాలు వస్తాయని ప్రజల నమ్మకం. ఇంట్లో బ్రహ్మకమలం పూయడం శ్రీ మహాలక్ష్మి కటాక్షం లభించినట్లు భావిస్తారు. అరుదైన ప్రకృతి వరప్రసాదంగా పరిగణిస్తారు. పెద్దింటి రామం గత నాలుగు సంవత్సరాల క్రిందట బ్రహ్మకమలం మొక్కను పూణే నుండి ప్రత్యేకంగా తెప్పించుకున్నారు. ఆ మొక్కపై ప్రత్యేక శ్రద్ధ చూపారు. దీంతో గత నాలుగేళ్లలో ఈ ఒక్క మొక్కకు ఇప్పటి వరకు ఐదు వేలకు పైగా బ్రహ్మకమలం పువ్వులు వికసించాయని ఆయన తెలిపారు. సాధారణంగా బ్రహ్మకమలం మొక్క చాలా అరుదుగా పూస్తుందని, సంవత్సరంలో కొన్ని రోజులు మాత్రమే పువ్వు విరుస్తుందని ఆయన తెలిపారు. ఈ బ్రహ్మకమలం పువ్వులు ఇలా వికసించడం తమ గ్రామానికి శుభసూచకమన్నారు.
నా పేరు పెద్దింటి రాము, మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట. ఈ యొక్క బ్రహ్మకమలం మొక్క అనేది హిమాలయ ప్రాంతాల్లో ఉంటుంది. ఈ మొక్కను నేను పూణే నుంచి తెప్పించడం జరిగింది. తెప్పించిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఐదు వేల పువ్వులు విడవడం జరిగింది. సాధారణంగా ఏ బ్రహ్మకమలం మొక్క అయినా సంవత్సరానికి ఒకసారి మాత్రమే విడుస్తుంది. అది కూడా ఒక రెండు మూడు నుండి ఒక పది పువ్వుల లోపల విడుస్తాయి. కానీ మా ఇంట్లో ఆరు నెలల పాటు పువ్వులు విడుస్తూనే ఉంటాయి. ఈ రోజున చాలా అద్భుతం అని చెప్పవచ్చు. ఎందుకంటే మినిమం పది ఇరవై విడిచేటువంటి పువ్వులు విడిచేటువంటి మొక్క ఈరోజు మా ఇంట్లో వంద పువ్వులు వంద పువ్వులు విడిచింది. ఇది ప్రపంచంలోనే ఇంతవరకు కూడా ఇన్ని పువ్వులు అనేది ఎవరి ఇంట్లో కూడా విడవలేదు. ఇది ఒక చాలా అద్భుతం అని చెప్పవచ్చు. చూడండి, వంద పువ్వులు. ఈ పువ్వు విశిష్టత ఏమిటంటే రాత్రి తొమ్మిది గంటలకు విడవడం ప్రారంభిస్తుంది. అలాగే ఉదయం ఎనిమిది అయ్యేసరికి మళ్ళీ మొగ్గలాగా వాడిపోతుంది. ఇంకో చూడండి, మొగ్గలా అయిపోతుంది, మొగ్గలాగా వాడిపోతుంది ఇప్పటికీ. అలాగే మొన్న ఇరవై నాలుగు పువ్వులు, నిన్న పది పువ్వులు, ఈ రోజున వంద పువ్వులు, మళ్ళీ ఈ రోజు రాత్రికి ఇంకా విడవడానికి సిద్ధంగా ఉన్నటువంటి మరొక యాభై పువ్వుల వరకు కూడా ఇలా మొగ్గలు ఉన్నాయి. ఈ రోజు రాత్రి కూడా విడవడానికి సిద్ధంగా ఉన్నాయి.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఏర్పడి వంద సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా పిఠాపురం పట్టణం గోపాలబాబా ఆశ్రమంలో ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన హిందూ సమ్మేళన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు పిఠాపురం ఆర్ఎస్ఎస్ ప్రముఖ రామచంద్రారావు తెలియజేశారు. పిఠాపురంలో ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన జరగబో హిందూ సమ్మేళన కార్యక్రమానికి సంబంధించి ఆహ్వాన పత్రికను ఆర్ఎస్ఎస్ రామచంద్రారావు కొండెపూడి శంకర్రావు చేతుల మీదుగా ఆవిష్కరించారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ఆర్ఎస్ఎస్ అనేటువంటి సంస్థ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో స్థాపించబడి రెండు వేల ఇరవై ఐదు విజయదశమి నాటికి వంద సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో ఆర్ఎస్ఎస్ శత జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి కార్యక్రమంలో మూడవ కార్యక్రమంగా హిందూ సమ్మేళనం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాన్ని మన పిఠాపురంలో డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ హైవే దగ్గర ఉన్నటువంటి గోపాలబాబా ఆశ్రమంలో ఉదయం తొమ్మిది గంటల నుండి కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఆ హిందూ సమ్మేళనంలో కుల మత వర్గ భేదాలు లేకుండా మనమంతా కూడా హిందువులం బంధువులం అనేటువంటి ఒక నినాదంతో ఆశయంతో మనందరం కలిసి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ కలిసినటువంటి వాళ్ళందరం కూడా ఈ దేశానికి ధర్మానికి రక్షకులుగా ఉండాలి మనందరం కూడా. ఎందువల్లంటే హిందువులందరం కూడా కుల మతాలుగా మనం విడిపోతున్నాం. కులం అనేటువంటి దాని మీద మనం ఈనాడు ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత కలిగి ఉంటున్నాం. దీని నుండి మనం బయటపడాలి అనేటువంటి సంకల్పంతో హిందూ సమ్మేళనాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏదైతే సమాజంలో కొన్ని మార్పులు తీసుకురావాలి. అందరము ఉంటున్నాము హిందువులుగా, కానీ హిందువులు హిందువులుగా జీవించలేకపోతున్నాం. ఒకటి, దానివల్ల మనకి పరివర్తన అనేటువంటి రావాలి అనేటువంటి ఉద్దేశంతో పంచ పరివర్తన అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఒకటి మన యొక్క కుటుంబాలు అన్ని కూడా కలిసిమెలిసి ఉండాలి అనేటువంటిది ఈ శత జయంతి ఉత్సవాల ద్వారా మనం అందరం కూడా కలిసిమెలిసి ఆలోచిద్దాం. మరొక అంశం ఏంటంటే పర్యావరణాన్ని కాపాడుకుందాం, పర్యావరణ పరిరక్షణ చేసేటువంటి ఆలోచనలో మనం ఉందాం. అలాగే మనకు ఉండేటువంటి కుల మతాలు అన్ని కూడా ఒక్కటే అనేటువంటి సామాజిక సమరసత, ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అనేటువంటి కులం కాదు, అన్ని కులాలు కలిస్తేనే మన హిందూ సమాజం అనేటువంటి దాని గురించి సమరసత అనేటువంటి ఒక అంశం మీద, అలాగే మనకు ఉండేటువంటిది స్వదేశంలో తయారైనటువంటి వస్తువులని వాడడం వల్ల, మన దేశంలో ఉన్నటువంటి వస్తువులను వాడడం వల్ల మన దేశానికి ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది, మన యొక్క స్వావలంబన కూడా పెరుగుతుంది అనే ఉద్దేశంతో స్వదేశీ ఉద్యమంతో మనం ముందుకెళ్తున్నాం. మరొకటి ఆఖరిది, మనం భారతీయులుగా ఉన్నాం, హిందువులుగా ఉన్నాం, కానీ కూడా పౌరుల యొక్క బాధ్యతగా కూడా ఒకటి ఉంది. ప్రభుత్వం ఏదైతే చట్టాలు మనం పెట్టుకున్నామో ఆ చట్టాలను మనం తప్పనిసరిగా అమలుపరుచుకున్నటువంటి పౌర విధులను కూడా మనం నిర్వర్తించుకోవాలి. ఈ పంచ పరివర్తన అనేటువంటి కార్యక్రమం ద్వారా ఈ హిందూ సమ్మేళనాన్ని మన పిఠాపురంలో మనం డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ గోపాలబాబు ఆశ్రమంలో నిర్వహణ చేసుకుంటున్నాం. దీనికి మన పిఠాపురంలో పరిధిలో ఉన్నటువంటి చిత్రాడ, మాధాపురం, అలాగే నవకండ్రవాడ, గ్రామాల నుంచి, పిఠాపురం నుండి ముప్పై వార్డుల నుంచి కూడా కుటుంబాలతో కలిసి రావాలి. అందరూ చక్కగా అన్నప్రసాదం తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతూ ఇదే మా అందరి మీ అందరికీ ఆహ్వానం.
ఆపదలో ఉన్న వారిని ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం ముందుంటుందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ అన్నారు. పిఠాపురం పట్టణానికి సంబంధించి అనారోగ్యంతో బాధపడుతూ చికిత్స చేయించుకుంటున్న వ్యక్తులకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను మాజీ ఎమ్మెల్యే వర్మ చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు బొజ్జ సతీష్, రాయుడు శ్రీను, పంపనబోయిన అన్నపూర్ణ, పిల్లి చిన్న, సోము సత్యనారాయణ, కొరుప్రోలు శ్రీను, కోళ్ల బంగారుబాబు, అల్లవరపు నగేష్, మల్లి మురడిరాజు, అందుగల సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పిఠాపురంలో ఊపతి సతీష్, గండు నాగలక్ష్మి, కాకిదేవి, కన్నూరు నాగమణి, కర్ణం లక్ష్మీదేవి, కేదార్శెట్టి అమలావతి, పూలపర్తి రాజేశ్వరి, వియ్యపు సూర్యనారాయణ వీళ్ళందరూ ఏడుకాలంలో మోహన్ నగరం, అలాగే మన గోల్డ్ మార్కెట్, ఇలా వివిధ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈరోజు నాలుగు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వివిధ ఈ యనమనూరుకి ఇవ్వడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏదైతే నేను ఇంటికి పెద్ద కొడుకుగా ఉంటానని మాట ఇచ్చారో, ఒకసారి ఆరోగ్యం పాడైనప్పుడు ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి కాబట్టి వారందరికీ సహాయ సహకారాలు అందించే విధంగా ఈరోజు నాలుగు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. వీరికి కేదార్ శెట్టి అమరావతి గారికి లక్ష ఇరవై ఐదు వేలు వచ్చాయి. మరి వీరందరూ సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని.
భారతీయ జనతా పార్టీ మరింత బలోపేతానికి ప్రతి ఒక్క కార్యకర్త సైనికులుగా పనిచేయాలని పిఠాపురం పట్టణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ఓలేటి వెంకటేశ్వరరావు పిలుపునిచ్చారు. పిఠాపురం పట్టణ సూర్యరాయ గ్రంథాలయ ఆవరణలో భారతీయ జనతా పార్టీ పిఠాపురం పట్టణ సమావేశ పట్టణ అధ్యక్షుడు ఓలేటి వెంకటేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా సీనియర్ భారతీయ జనతా పార్టీ నాయకులు బుర్రి మురళీధరరావు, పసుపులేటి సత్యబాబు పలు సూచనలు, సలహాలు అందించారు. ఈ కార్యక్రమంలో కర్ణిటి తాతయ్యలు, గరగ వీరబాబు, అల్లు బోయిన సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పిఠాపురంలో పట్టణ కమిటీ సమావేశం సూర్యరాయ గ్రంథాలయంలో పట్టణంలో ఉన్నటువంటి కార్యకర్తలు, సీనియర్ బీజేపీ లీడర్లు అందరూ కలిసి సమావేశం అవటం జరిగింది. ఈరోజు పట్టణంలో జరిగేటువంటి కార్యక్రమానికి పెద్దలందరూ కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం కూడా జరిగింది. రాబోయే ఎలక్షన్స్, మున్సిపాలిటీ ఎలక్షన్స్లో ఏ రకంగా అయితే వార్డు మెంబర్లుగా నెగ్గాలి, ఏ రకంగా అయితే బీజేపీని బలోపేతం చేయాలి. ఎన్డీఏ భాగస్వామ్యం ద్వారా మనం ఏ రకంగా అయితే భారతీయ జనతా పార్టీని కూడా మంచి స్థానంలో తీసుకొచ్చ తీసుకురావాలని, రమారమి నాలుగు టికెట్ల వరకు మేము సంపాదించాలని, వాటిని విన్నింగ్ ద్వారా భారతీయ జనతా పార్టీకి ఒక గిఫ్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. అదే రకంగా ఈ కార్యక్రమాల్లో ప్రధానమంత్రికి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి పథకాలు ప్రతి ఒక్కరికి చేరువయ్యేటట్టుగా కొన్ని నిర్ణయాలు కూడా తీసుకున్నాము. దాంట్లో కొన్ని పిఎంజీకేవై పథకము, తర్వాత పెన్షన్ పథకము, ఈఎస్ఐ కార్డు పథకము, కిసాన్ కార్డు పథకము, ఇవన్నీ కూడా మనకి ప్రతి ఒక్కరు కూడా చేయించేటట్టుగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు, సీనియర్ కార్యకర్తలకు వాళ్ళకి ఏ రకంగా చేయాలనేటువంటి విషయాన్ని ట్రైనింగ్ ఇవ్వటం కూడా జరిగింది.